భీమదేవరపల్లి మండలం కొత్తకొండ శ్రీ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు చివరి ఘట్టంగా నేటి అగ్నిగుండాల కార్యక్రమం ఆశేష భక్తజనుల మధ్య ఘనంగా జరిగాయి. సంక్రాంతి పండుగ పురస్కరించుకొని గత పది రోజులుగా సాగుతున్న బ్రహ్మోత్సవాలలో ఈ నెల పదవ తేదీన శ్రీ వీరభద్రస్వామి వారి కళ్యాణం ప్రారంభమై చివరి రోజున నేడు తెల్లవారుజామున అశేష భక్తజనం మధ్యన అగ్నిగుండాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు భక్తి శ్రద్ధలతో అగ్నిగుండాల్లో నడిచారు. ఆలయ పూజారి పరమేశ్వరయ్య మాట్లాడుతూ శోభాకృత నామ సంవత్సర మకర సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని కొత్తకొండ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత ఘనంగా జరిగాయి అని అన్నారు.
భద్రకాళీ సమేత వీరభద్రస్వామి దేవస్థానం, కొత్తకొండ పుణ్యక్షేత్రం, మండలం భీమదేవరపల్లి, హనుమకొండ జిల్లాలో గల ఈ దేవాలయ ప్రాంగణంలో గత తొమ్మిది రోజుల నుంచి జరుగుతున్నటువంటి బ్రహ్మోత్సవాలలో భాగంగా శోభకృతనామ సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగో బ్రహ్మోత్సవాల కార్యక్రమంగా చివరి ఘట్టము ఈ అగ్నిగుండాల మహోత్సవ కార్యక్రమము. దక్ష ప్రజాపతి యొక్క యజ్ఞశాలకు ప్రతిరూపంగానే ఈ అగ్నిగుండము. ఆ వీరభద్రస్వామి ప్రమద గణాలతో శివ, శంభు, పినాకి, గిరీశ, హరాస్థాను, భర్గ భైరవ, కంకాల భైరవ, రురుభైరవ, ఆదిభైరవ, అష్టభైరవలను ఏకాదశ రుద్రుల చేత ఈ అగ్నిగుండ మహోత్సవానికి విచ్చేసి శరభ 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 అనుకుంటూ అగ్నిగుండం నుండి దాటడం జరిగింది. అంటే దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేయడం జరిగింది. కాబట్టి ఈ అగ్నిగుండ మహోత్సవ కార్యక్రమంలో చూసిన వాళ్ళందరికీ కూడా, నడిచిన వాళ్ళందరికీ కూడా, కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా ఆ భద్రకాళీ సమేత వీరభద్ర స్వామి ఆయు, ఆరోగ్యము, ఐశ్వర్యము, అష్ట సంపదలు ఇచ్చి ఆశీర్వదిస్తారు. బోల్ వీరభద్ర స్వామికి.
దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం, కొత్తకొండ గ్రామం, భీమదేవరపల్లి మండలం, హన్మకొండ జిల్లా యందు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సందర్భంగా జరిగిన బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొన్న పదవ తారీఖు కళ్యాణ మహోత్సవంతో ప్రారంభమై ఈ రోజు పద్దెనిమిదవ తారీఖు గురువారంతో అగ్నిగుండాలతో ఇట్టి బ్రహ్మోత్సవాలు ముగిసినాయి. ఇట్టి బ్రహ్మోత్సవాల భాగంగా బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహి నిర్వహించబడినవి. ఇట్టి బ్రహ్మోత్సవాలు నాలుగో తారీఖు నాడు కోఆర్డినేషన్ మీటింగ్లో మన స్థానిక శాసనసభ్యులు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆదేశానుసారం అన్ని శాఖల అధిపతులు, పద్దెనిమిది శాఖల నుంచి అధిపతులు హాజరైనారు. వారి సూచన మేరకు అన్ని రకాల సదుపాయాలు, అన్ని రకాల సౌకర్యాలు కల్పించబడినవి. ఎవరికి వచ్చే భక్తులకు ఎవరికి ఎలాంటి ఆటంకం కలగకుండా అన్ని ఏర్పాటు చేయబడినవి. మరి ఈ పది తొమ్మిది రోజుల కార్యక్రమంలో ఏ చిన్న సంఘటన జరగకుండా అన్ని కార్యక్రమాలు పోలీస్ సిబ్బంది గారు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఆరోగ్య శాఖ కానీ, దేవాదాయ శాఖ గారు కానీ అన్ని ఏర్పాటు చేసినాం. ఇటు బ్రహ్మోత్సవాలు సంతోషంగా ముగిసినాయి ముగిసి ముగిసినాయి. ఈ రోజుతో అగ్నిగుండాలతో ముగిసినవి. సాయంత్రం గ్రామ పర్యటన సందర్భంగా గ్రామ పర్యటన జరిగి జరిగిన తర్వాత తదుపరి ఇటు బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఇటు బ్రహ్మోత్సవాలు పాల్గొని అందరూ సుఖ సంతాలు ఉన్న ఉండాలని కోరననేది. నా పేరు కిషన్ రావు, శ్రీ వీరభద్ర దేవస్థానం, కొత్తకొండ, భీమవరం మండలం, హన్మకొండ జిల్లా.
దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం కొత్తకొండ గ్రామం భీమదేవరపల్లి మండలం హన్మకొండ జిల్లా యందు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సందర్భంగా జరిగిన బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొన్న పదవ తారీఖు కళ్యాణ మహోత్సవంతో ప్రారంభమై ఈ రోజు పద్దెనిమిదవ తారీఖు గురువారంతో అగ్నిగుండాలతో ఇట్టి బ్రహ్మోత్సవాలు ముగిసినాయి. ఇట్టి బ్రహ్మోత్సవాల భాగంగా బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహి నిర్వహించబడినవి. ఇట్టి బ్రహ్మోత్సవాలు నాలుగో తారీఖు నాడు కోఆర్డినేషన్ మీటింగ్లో మన స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆదేశానుసారం అన్ని శాఖల అధిపతులు పద్దెనిమిది శాఖల నుంచి అధిపతులు హాజరైనారు. వారి సూచన మేరకు అన్ని రకాల సదుపాయాలు, అన్ని రకాల సౌకర్యాలు కల్పించబడినవి. ఎవరికి వచ్చే భక్తులకు ఎవరికి ఎలాంటి ఆటంకం కలగకుండా అన్ని ఏర్పాటు చేయబడినవి. మరి ఈ పది తొమ్మిది రోజుల కార్యక్రమంలో ఏ చిన్న సంఘటన జరగకుండా అన్ని కార్యక్రమాలు పోలీస్ సిబ్బంది గారు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఆరోగ్య శాఖ కానీ, దేవాదాయ శాఖ గారు కానీ అన్ని ఏర్పాటు చేసినాం. ఇటు బ్రహ్మోత్సవాలు సంతోషంగా ముగిసినాయి ముగిసి ముగిసినాయి. ఈ రోజుతో అగ్నిగుండాలతో ముగిసినవి. సాయంత్రం గ్రామ పర్యటన సందర్భంగా గ్రామ పర్యటన జరిగి జరిగిన తర్వాత తదుపరి ఇటు బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఇటు బ్రహ్మోత్సవాలు పాల్గొని అందరూ సుఖశాంతాలు ఉన్న ఉండాలని కోరననేది. నా పేరు కిషన్ రావు, శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం, కొత్తకొండ, భీమవరం మండలం, హన్మకొండ జిల్లా. వీరభద్రస్వామి దేవస్థానం, కొత్తకొండ గ్రామం, భీమదేవరం మండలం, హన్మకొండ జిల్లా యందు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సందర్భంగా జరిగిన బ్రహ్మోత్సవాల్లో భాగంగా పదవ తారీఖు బుధవారం రోజు కళ్యాణోత్సవంతో ప్రారంభమై ఈరోజు పద్దెనిమిదవ తారీఖు గురువారం రోజు అగ్నిగుండాలతో ముగిసి ముగిసినాయి. ఇట్టి బ్రహ్మోత్సవాల్లో అన్ని శాఖల వారు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ప్రింట్ మీడియా వారు, ఎలక్ట్రానిక్ మీడియా వారు చాలా సహకరించారు. అన్ని డిపార్ట్మెంట్ వారు సహకరించారు. ఈ తొమ్మిది రోజుల కార్యక్రమంలో ఎవరికి ఏ భక్తునికి ఎలాంటి చిన్న ఆటంకం కలగకుండా బ్రహ్మోత్సవాలు నిర్వీర్యంగా మంచి నిర్వహించబడినవి. ఇట్టి బ్రహ్మోత్సవాల భాగంగా ఈ రోజు అగ్నిగుండాల కార్యక్రమం కూడా జరిపినాము. ఇటు అందరు భక్తులు పాల్గొని తీర్థవాసం స్వీకరించి బ్రహ్మోత్సవాన్ని సంతోషంగా నిర్వహించామని ప్రజలకు తెలియజేయను.
బోల్ వీర.
తారీఖు నుంచి అత్యంత వైభవంగా జరిగింది. ఆ రోజు నుంచి నేడు కూడా భోగి పండుగ, మళ్ళీ బండ్లు కానీ మకర సంక్రాంతి కానీ అన్ని కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా పూర్తి జరిగినాయి. నేటి యొక్క అగ్నిగుండాల్లో నేడు గత సంవత్సరం కన్నా అత్యధిక భక్తులు నడవడం జరిగింది. మరియు ఈ సంవత్సరం జాతరలో గత సంవత్సరం అన్ని శాఖల వారు కూడా, అంటే పోలీస్ శాఖ వారు కానీ రెవెన్యూ శాఖ కానీ అన్ని శాఖల వారు కూడా మా జాతరకు అందరూ సహకరించడం జరిగింది. ఈఓ గారి పర్యవేక్షణలో మా యొక్క కమిషనర్ గారు, తర్వాత డిప్యూటీ కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు పర్యవేక్షణలో అందరు కూడా అందరు కూడా మొత్తం అందరూ కలిసి జాతరను రక్షణ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
దేవస్థానము, గ్రామ కొత్తకొండ, మండలం భీమదేవరపల్లి, జిల్లా హన్మకొండ. ఈ దేవాలయము జనవరి వచ్చిందంటే అందరూ ఎప్పుడు కొత్తకొండ పోవాలనే ఆరాటము, తొందరగా పోయి మొక్కులు పెట్టాలని భక్తిభావంతో వచ్చి మొన్న పదవ తారీఖు కళ్యాణం నుండి నవార్ణిక సేవాగమ ప్రకారంగా కార్యక్రమాలన్నీ దివ్యంగా ఈరోజు అగ్నిగుండాల కార్యక్రమం వరకు ఈ యొక్క భక్తితోటి కొత్తకొండ వీరన్న దేవాలయము మన వీరన్న ఆశీస్సులు సమేత భద్రకాళీదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలని ఎంతో ఆదుర్త భక్తిభావంతో తమ శక్తి కొలది మొక్కిన మొక్కులన్నీ వీరన్నకు ఒప్పచెప్పి కోటలు కట్టేసిర్రు, గుమ్మడికాయలు ఒప్పచెప్పిర్రు, కొరమీసాలు సమర్పించారు. స్వామికి అభిషేకము, కుంకుమార్చన, ఉండీలలో కానుకలు మరియు దేవాలయ అభివృద్ధిలో భాగస్వాములై గౌరవనీయులు పెద్దలు మంత్రివర్యులు ట్రాన్స్పోర్ట్ మరియు బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో వారి సూచన మేరకు అన్ని శాఖలు మరి అందరూ అధికారులు శ్రీ వీరభద్రస్వామి మేను మొదగాలి. ఎందుకంటే దేవాదాయ శాఖకు అనుసంధానంగా ప్రజలను రక్షించుట గురించి పోలీస్ శాఖ వారు ఎనలేని సహాయ శాఖలు అందించడం జరిగినది. వారు రాత్రి ప్రగలు కాదనకుండా మరి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, తాతలు, అమ్మలు అందరూ ఎలాంటి ఇబ్బంది పడకుండా ఎట్లయితే కొత్త వారి ఇంటి నుండి కొత్తకొండకు రావాలని వచ్చారో ఎలాంటి ఇబ్బంది లేకుండా, చాలా పెద్ద జాతర కాబట్టి చిన్న చిన్నది ఏమన్నా వారికి ఇబ్బంది ఉన్నా కూడా వారు భక్తి మార్గాన్ని ఎంచుకున్నారు కాబట్టి కొత్తకొండ జాతర కాబట్టి ఇరవై ఆశీస్సులు ఉంటున్నారు కాబట్టి ఒక్క కార్యక్రమం గారు భగవంతుని కార్యక్రమం కాబట్టి అందరూ వచ్చి సంతోషంగా వెళ్ళటం జరిగింది. ఈరోజు ఉదయం ఆ నాలుగు గంటల ప్రాంతంలో స్వామివారి అగ్నిగుండాల కార్యక్రమము కొనసాగించి దిగ్విజయంగా మరియు ఈ యొక్క వరంగల్ జిల్లా సిపి గారు, ఏసీపీ గారు మరియు ఎల్కతుర్తి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, బిందులపల్లి సబ్ ఇన్స్పెక్టర్ గారు మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యనిర్వాహక గారు పి కిషోర్రావు గారు ఆధ్వర్యంలో దేవాదాయ శాఖ సిఎఫ్ఓ మేడం శ్రీమతి సునీతా మేడం గారి ఆధ్వర్యంలో గ్రామ సర్పంచ్, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ, జడ్పీ చైర్మన్ గారు, ప్రజాప్రతినిధులు, అధికారులు, అనధికారులు అందరూ తమ తమ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించి ఈ జాతర మన ఒక్కరిది కాదు, ఎవరిదో కాదు, కొత్తకొండ వీరన్న భద్రకాళి సమేత భగవంతుని కార్యక్రమము అందరి సహకారంతో దిగ్విజయంగా ఈ రోజు వరకు అగ్నిగుండాల కార్యక్రమం తంతుతోటి ముగియడం జరిగినది. సాయంకాలం స్వామివారి ఊరేగింపుతోటి పూర్తి కార్యక్రమం, నవాన్నిక కార్యక్రమం ఈ రోజు సాయంత్రం వరకు అయిపోతుంది కాబట్టి అందరూ జాతరకు వచ్చారు కాబట్టి భగవంతుడి ఆశీస్సులు పొంది సుభిక్షంగా ఎల్లకాలము సర్వేజన సుఖినోభవంతు, శుభం భూయాత్, అందరూ మంచిగా ఉండాలని కోరడం జరుగుతున్నది. అందరికీ దివ్య ఆశీర్వచనములు. శ్రీ వీరభద్రస్వామి దేవాలయ ముఖ్య అర్చక మొగిలిపాలెం రాంబాబు గారు.